రామ లక్ష్మణ జానకి జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
నశించాలి హిందూ దేవాలయాలపై దాడులు, నశించాలి హిందూ దేవాలయాలపై దాడులు, హనుమాన్ దేవాలయంపై దాడి చేసిన దుండగులను వెంటనే, హనుమాన్ దేవాలయంపై దాడి చేసిన దుండగులను వెంటనే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, దేశ్ की రక్ష కౌన్ కరేగా, కౌన్ కరేగా.
भगवान की रक्षा कौन करेगा, कौन करेगा?
జై భవానీ, జై శివాజీ, జై భవానీ, జై శివాజీ, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇట్లాంటి మూర్ఖులతోటి వ్యవస్థ ఖరాబ్ అవుతుంది.
ఖచ్చితంగా మీరు చెప్పింది అది తీసుకుంటాం, అదే ఆలోచనలో దాన్ని చేస్తాం, అవుతుంది, పని అయిపోతుంది సాయంత్రం వరకల్లా మ్యాక్సిమం. ఎందుకంటే మనం మా మన పోలీసు, మన ఏసీపీ గారు, డీసీపీ గారు రాత్రి నుంచి కూడా అందరి స్టాఫ్, కింది స్టాఫ్ వరకు ఎవరు కూడా నిద్ర లేకుండా పనిచేయడం జరిగింది. నిన్న మేము మార్నింగ్ డ్యూటీలకు కూడా ఫైవ్ ఓ క్లాక్ మన బక్రీద్ కాబట్టి వచ్చినాం. కంటిన్యూగా ఈరోజు twenty eight twenty nine hours చేసినాం. మన కేసు కూడా చేపిస్తాం. కాకపోతే ఏంటంటే మీకు తెలుసు, ఇక్కడున్న మన ఒక కుటుంబంలో నలుగురు ఉంటారు, ఒక్కడు ఎవడో ఒకడు తప్పు చేస్తాడు. ఆ తప్పు చేసినప్పుడు నువ్వు ఎందుకు చేసినావురా అంటే వానికి ఆ టైంలో ఏమనిపించిందో దాని ప్రకారం.
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్ కి, జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి.
అన్నదానాలు చేస్తున్నటువంటి దేవాలయము. ఈ దేవాలయంలో ఎవడో దుష్టుడు, దుండంగుడు వాడు ఒక కవరు పశువుల మాంసం తీసుకొచ్చి పెట్టడం ఎంత దుర్మార్గ చర్య. ఇలా ఈ షాద్నగర్లో మనమంతా హిందూ ముస్లింలు ఒక చోట ఉండి కలిసిపోయేటువంటి ఈ యొక్క ప్రదేశం ఇది. వాళ్ళ పండుగలకు మా పండుగలకు కలిసిమెలిసిపోయేటువంటి అన్నదమ్ముల్లాకుండా తారతమ్యం ఉన్నది. దానికి మరి ఓర్వజాలక కొంతమంది దుండగులు, ఆ నా కొడుకు ఎవడో కానీ తప్పకుండా పోలీసు వాళ్ళకి చర్య తీసుకోవాలి. వాడికి సీసీ కెమెరాలో కనబడుతున్నాడు ఇచ్చినట్టు. మన అమ్మాయితోటే దాంట్లో పెట్టేయడం ఎంత శోచనీయం ఇది. ఇది అది ఎంత దుర్మార్గ చర్య అసలు ఇది. దీన్ని మనము కట్టడి చేయకపోతే రాబోయే కాలంలో చాలా బ్రహ్మాండంగా ఇబ్బందులు ఎదుర్కొంటాము. దయచేసి మరి మీ తరఫున ఇక్కడ ఉన్నటువంటి మా మేము మేమంతా సా మనం ఒక సామరస్యంతో ఇలా ధర్నా నిర్వహిస్తున్నాం. ఇలా రోడ్లో కూర్చోవద్దని అంటే మేము పక్క కూర్చొని చేస్తున్నాం. ఎటువంటి సాంప్రదాయం గల హిందూ ధర్మం మాది. మరి ఇది ఇదానికి ఓర్వజాలకి ఇక్కడ ఉన్నటువంటి మూర్ఖులు కొంతమంది అటువంటి దుష్టక్తి చేసారు కనుక దాన్ని తొందరనే ఖండించి మరి పోలీసు వాళ్ళని మేము కోరుతా ఉన్నాం, అతి తొందరలో మీరు అనుకుంటే పట్టుకోనికే పెద్ద సమస్య కాదు, ఎక్కడైనా మీరు పట్టుకోగలుగుతారు. ఇక చిన్న ఏదో జరగరానిది కూడా అక్కడ మీరు పొయ్యి ప్రసేదించి మరి అక్కడ అక్కడ పట్టుకొని వాళ్ళను నిర్ధారించినటువంటి సంఘటన పోలీస్ డిపార్ట్మెంట్కి ఉంది కనుక తక్షణమే ఆ సీసీ కెమెరాల తప్పనిసరిగా వాళ్ళని గుర్తించి వారికి తగిన బుద్ధి చెప్పకపోతే రాబోయే కాలంలో ఇబ్బంది జరుగుతుంది కనుక మరి పోలీస్ డిపార్ట్మెంట్కు ఇక్కడ ఉన్నటువంటి అధికార ప్రతినిధులందరికీ కూడా నేను హెచ్చరిస్తున్నా, ఇలా కోరుతున్నా, తప్పనిసరిగా వాడిని పట్టుకొని మరి వాడిని ఏ విధంగా శిక్షిస్తారో చట్టపరంగా శిక్షించి మరి దేవాలయాలను కాపాడుకునే దిశగా పయనించాలి. చాలా చూస్తున్నాం అంతటా దేవాలయాల్లో ఇబ్బంది పెడుతున్నటువంటి మూర్ఖులను మరి ఇలా మనం చూసినాం మొన్న సింధూరు ఆపరేషన్ ద్వారా అంతకుముందు హిందువులను టార్గెట్ చేసి మరి బట్టలు ఇప్పి మరి హిందూగా గుర్తించి కాల్చి చంపినటువంటి పాకిస్తాన్ ఉగ్రవాద నా కొడుకులు ఇక్కడ కూడా ఉన్నారు, వాళ్ళ ఏజెంట్స్ ఉన్నారని తెలుస్తున్నది. ఇక్కడ కూడా పాకిస్తాన్ ఉగ్రవాదుల హైదరాబాద్లో షాద్నగర్లో ఉన్నారని తెలుస్తున్నది. వాళ్ళని తక్షణమే గుర్తించి వాళ్ళ ఐడెంటిటీ కార్డును చూసి గుర్తించి వాళ్ళని ఇక్కడికి వెళ్ళి పంపించే దిశగా పోలీస్ డిపార్ట్మెంట్ చేయాలని, మాకు సహకరించాలని. లేకపోతే పెద్ద ఎత్తున హిందుత్వము మరి పెద్ద ఎత్తున ధర్నాలు రస్తారోకోలు చేసే కార్యక్రమం ఉంటుంది కనుక దయచేసి పోలీస్ డిపార్ట్మెంట్ కోరుతున్నా, తక్షణమే వారిని సాయంత్రం వరకు, ఇప్పుడే ఎస్ఐ గారు చెప్పారు, మనకు సిఐ గారు చెప్పారు పట్టుకుంటామని, తప్పకుండా పట్టుకొని వారిని శిక్షించవలసిందిగా నేను కోరుతా ఉన్నాం. హిందూ దేవాలయాన్ని కాపాడుకునే బాధ్యత మన హిందువులపైన ఉన్నది. మనమంతా ఐక్యంగా ఉండాలి. ఐకమత్యంతో ఉంటేనే ఇటువంటి దేవాలయాన్ని మనం కాపాడుకుంటామని, మనం మన వాళ్ళని కూడా మరి ఐక్యత ఉండాలని కోరుకుంటున్నాం.